ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, పని చేసినప్పటికీ పూర్తి అవుతలేదని బాధపడుతున్నావా? ఈ పని పూర్తి అవ్వడానికి నువ్వు ఎంతగానో శ్రమ పడావా? నువ్వు చేసే పనులలో లాభం ఉండట్లేదని బాధపడుతున్నావా? బాధపడకు బిడ్డ, పని పూర్తయిన తర్వాత నీకు అంతా గౌరవం లభిస్తుంది. ఇప్పుడు ఎవ్వరూ గౌరవించుకున్నా పర్లేదు బిడ్డ, నువ్వు చేసే పనిని మధ్యలో వదిలేయకు. నీకు ఖచ్చితంగా లాభం కలుగుతుంది. నువ్వు చేసే పని పూర్తవుతుంది. కొంచెం ఆలస్యమైనా పర్లేదు బిడ్డ, నువ్వు చేసే పని మంచి పని కాబట్టి, నలుగురికి ఉపయోగపడే పని కాబట్టి ఖచ్చితంగా పూర్తవుతుంది. పది మందిలో నిన్ను గౌరవించి మర్యాదగా చూస్తారు. పని ఊహించని విధంగా పూర్తవుతుంది. నువ్వు విజయం సాధిస్తావు. బాధపడకు. ఇంకెన్నాళ్ళు పడుతుందని బాధపడకు. ఖచ్చితంగా నువ్వు పూర్తి చేస్తావు. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.